నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలవంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు. పాములు తేళ్లు తొక్కటానికి ఆల్రెడీ నీవు అధికారం పొందున్నావు. అంటే పాము లాంటి మనుషులను, శత్రువులను మన మీదకి అడ్డులొచ్చి ఆటంకాలు కలగజేసి మనల్ని భయపెట్టే పాములు కుట్టడానికి బా పెయిన్ కలగజేసే తేలు ఏం చేస్తుంటే పెయిన్ బాగా కలగజేస్తుంది. తేలు కుట్టిందంటే అందుకే పెద్దలు ఏమంటారంటే తేలుకి కొండి మందును, మనిషికి కంటి అందును, పాముకి పంటి అందు విషం ఉంటుంది అంటారు. బాగా గమనించండి, ఇంటి దగ్గర అంటుంటారు చాలామంది, పాముకి పంటిలో, మనిషికి కంటిలో, తేలుకి కొండి మందు. ఇది ఏంటంటే ఈ విషయం బాధ పెడుతుంది అనమాట. కొంతమంది మనల్ని మాట్లాడే మాటల వల్ల మనం బాధపడుతుంటాం కొన్ని సమయాల్లో. తేలులాగా చల్లగా కుడతారంటే ఒక మాట అనేసి మనల్ని బుక్ చేస్తుంటారు, బాధ పెడుతూ ఉంటుంటారు. పాములాగా తరుముతూ ఉంటుంటారు. అయ్యో అమ్మో ఆ మాట నా మీదకి వస్తుందేమో, వాళ్ళు నన్ను ఏమంటారో. ఒక్కొక్క మనిషిని చూసినప్పుడు భయం ఉంటుంది మనకి, ఒక్కొక్క మనిషిని చూసినప్పుడు ఆందోళన కలుగుతుంది. ఒక పెద్ద ఫంక్షన్కి మంచిగా వెళ్తే ఆ పాము లాంటి మనిషిని కనపడినప్పుడు నీవు ఆ స్థలం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటావు. మన దారిలో విషం ఉన్నటువంటి పాము వస్తే ఎలాగ మనం పక్కకి వెళ్ళిపోతామో, ఎటువంటి విలువైన కార్యక్రమాలైనా సరే మన పాము లాంటి వారు అంటే విషము జల్లి అంటే మనకి కీడు చేసేవారు ఎవరైనా కనబడితే మనం పారిపోతాం కదా, తప్పించుకుంటాం, లేదా ముఖం ఇలా తిప్పుకుంటాం కదా. అయితే దేవుడి దినాన్ని అంటున్నాడు, పాములను తేళ్లను మీరు తొక్కుటకు అధికారం ఇవ్వబడింది.